అధిక బరువు, ఓవర్ వెయిట్ ఈ రోజుల్లో పెద్ద ఛాలెంజ్ అవుతుంది. ఈజీగా బరువు పెరిగిపోతున్నారు, కానీ తగ్గటం అనేది మహా కష్టమైపోతుంది. కేవలం ఒక నెల రోజుల్లో, 30 రోజుల్లో 30 సంవత్సరాలుగా పెరిగినటువంటి ఈ వెయిట్ని తగ్గించుకోవచ్చా? తగ్గించుకోవచ్చు. దీనికి ఒక ప్రణాళికాబద్ధంగా ఉండాలి. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఒక 30 డేస్ పాటు నేను ఒక డైట్ ప్లాన్ చెప్పబోతున్నాను. దీన్ని ఫాలో అవుతూ మినిమం ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే మీరు అనుకున్నటువంటి షేప్కి మీరు వచ్చేయచ్చు. ఇంకా చెప్పాలంటే స్విమ్ సూట్లో మీరు ఒదిగిపోవచ్చు. ఎంతో ఆసక్తికరమైన ఈ విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ murali manohar. ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. టైం బౌండ్ అంటే ఒక 30 రోజుల్లో 5 నుంచి 10 కిలోల వరకు మీరు బరువు తగ్గచ్చు. అది కూడా Vegetarian డైట్ ప్లాన్ ఉపయోగించి. ఎంతో ఆసక్తికరమైన ఈ విషయాన్ని తెలుసుకుందాం. ఈ డైట్ ప్లాన్ ఏమిటి, దీంట్లో ప్రధానంగా ఏం తీసుకోవాలి, ఈ సమాచారం మనం తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా శాకాహారం అంటే వెజిటేరియన్ డైట్ అని ఎందుకన్నానంటే దీనికి కొన్ని సౌలభ్యాలు ఉంటాయి. నిజానికి మాంసాహారంతో తగ్గొచ్చు, శాకాహారంతో కూడా తగ్గొచ్చు. కానీ శాకాహారంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి శాకాహారాన్ని ఉపయోగించి మీరు బరువు తగ్గటం అనేది తేలికవుతుంది. అంటే ఈ శాకాహారం అనేది నాన్ వెజ్తో కంపేర్ చేస్తే హెల్దీ డైట్ కింద చెప్తూ ఉంటాం. అలాగే దీంట్లో అన్ని పోషకాలు మీకు అందుతాయి, ఇది ఇంకొక అడ్వాంటేజీ. అలాగే కొన్ని ప్రత్యేకమైనటువంటి అంశాలు ఉంటాయి, ఫైబర్ ఇలాంటివి నాన్ వెజ్లో ఉండవు. కాబట్టి వీటిని ఉపయోగించి ఫీలింగ్ ఫుల్నెస్ అంటే మీకు స్టమక్ అంతా నిండుగా అనిపిస్తుంది, క్రేవింగ్ ఉండదు, అన్నిటికీ మించి హెల్దీగా బరువు తగ్గచ్చు. హెల్దీగా తగ్గటం అనేది చాలా ముఖ్యం. ఆ నాన్ వెజ్ తోటి మళ్ళీ కీటోన్ బాడీస్ ఇలాంటివి తయారయ్యేటువంటి రిస్క్ ఉంటుంది, దీంతో ఆ రిస్క్ ఉండదు. సరే, మరి డైట్ ప్లాన్ ఏమిటి? మొట్టమొదట మనం ఉదయం లేస్తాం. ఉదయం దాదాపుగా ఆ 7, 8 అనుకోండి. ఆ టైంలో ఏం తినాలి, ఏం తీసుకోవాలి, ఇది చాలా ముఖ్యం. చాలామంది కాఫీ తాగేస్తూ ఉంటారు, బెడ్ కాఫీ. ఇక్కడే అసలైన ప్రాబ్లం, క్యాలరీస్ అక్కడి నుంచి లోడ్ అవటం మొదలు పెడతాయి. మనం ఈ ఉదయం తీసుకునేటిది ఎంటీ క్యాలరీస్ అయి ఉండాలి, దీనివల్ల ఇంకా నెగిటివ్ క్యాలరీస్ అయి ఉండాలి. అలాంటప్పుడు ఏం జరుగుతుందంటే తర్వాత మెటబాలిజాన్ని మొత్తాన్ని ఇది రెగ్యులేట్ చేస్తుంది. దీనికి 3 మంచి ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి ఏంటంటే ఒక గ్లాసు జీరా నీళ్లు తాగటం. అంటే జీలకర్రను తీసుకోండి, కొద్దిగా దంచండి, ఒక గ్లాస్ నీళ్ళల్లో నైట్ పడుకోబోయే ముందు వేయండి. ఉదయానికి ఎసెన్స్ నీళ్ళలోకి దిగుతుంది, ఆ నీళ్లు తాగేయండి. ఇదో పద్ధతి. లేదు మెంతులు, ఇది యాంటీ డయాబెటిక్ ప్రాపర్టీ దీనికి ఉంటుంది. ఇది అంతే, మెంతుల్ని, పచ్చి మెంతుల్ని కచ్చాపచ్చగా దంచండి, ఒక గ్లాస్ నీళ్ళల్లో నైట్ అంతా నానబెట్టండి, రాత్రి పడుకోబోయే ముందు వేయండి. మార్నింగ్ జస్ట్ ఆ నీళ్లు తాగితే చాలు. ఇక మూడోది యాంటీ డయాబెటిక్, ఇది కూడా దాల్చిన చెక్క.
దాల్చిన చెక్కని బరగ్గా దంచండి గ్రైండర్లో, పొడి సిద్ధం చేసుకోండి. దాన్ని ఒక టీ స్పూన్ నుంచి ఒక టేబుల్ స్పూన్ వరకు ఒక గ్లాస్ నీళ్ళలో వేయండి. జస్ట్ మార్నింగ్ ఆ నీళ్ళు తాగండి. అంటే బెడ్ టీ, బెడ్ కాఫీ ఎలా తాగుతారో అలా దీన్ని తాగాలి ఉదయం లేచిన తర్వాత. మార్నింగ్ అయిపోయింది. ఇక ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్. ఈ అల్పాహారం దాదాపుగా 9-10 మధ్యలో మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ అల్పాహారంలో ఏం తీసుకోవాలి అంటే మనకి నార్త్ ఇండియాలో పోహా అని బాగా ఫేమస్. మనం కూడా అటుకుల ఉప్మాని చేసుకుంటాం. అటుకుల ఉప్మా ప్రత్యేకత ఏమిటంటే దీంట్లో పెద్దగా నూనెలు, పూరీలాగా అలాంటివే ఉండవు. ఈజీ తయారు చేయటం కూడా. సింపుల్గా అటుకులను తీసుకోవాలి, నీళ్ళల్లో వేసి గట్టిగా పిండాలి, ఆ తర్వాత దాన్ని కాస్త ఫ్రై చేయాలి, అంతే, అటుకుల ఉప్మా సిద్ధమైపోతుంది. దీనికి నిమ్మరసం పిండాలి. ఈ అటుకుల ఉప్మాకి నిమ్మరసం పిండితే అడ్వాంటేజ్ ఏంటంటే నిమ్మరసానికి కూడా బరువు తగ్గించే తత్వం ఉంది. ఒక గిన్నె పోహా తినాలి, నిమ్మరసం పిండిన పోహా, ఇదొకటి. లేదా ఇంకొక ఆప్షన్ ఏమిటంటే ఓట్స్. ఓట్స్ మీకు సూపర్ బజార్లో దొరుకుతున్నాయి. అమెరికన్ ఓట్స్, వైట్ ఓట్స్ ఇలాంటి పేర్లతో దొరుకుతాయి. ఇది అంతే, అటుకులాగా ఈజీగా వీటిని నానబెట్టచ్చు. కాబట్టి ఈ ఓట్స్ని తెచ్చుకోండి. 160 గ్రాములు రాత్రిపూట నానబెట్టినటువంటి ఈ ఓట్స్ని కాస్త ఒక టీ స్పూన్ తేనె వేసేసి తినేయండి. ఇదో పద్ధతి. ఇంకో పద్ధతి ఏమిటి అంటే ఇడ్లీలు. మన సౌత్ ఇండియన్స్కి బాగా బాగా ఇష్టం కదా. కాకపోతే ఈ ఇడ్లీలు మీకు చాలా పల్చగా ఉండాలి. బాబాయ్ హోటల్ ఇడ్లీలు ఉంటాయి చూసారా, పల్చగా ఉంటాయి. కాకపోతే బాబాయ్ హోటల్ ఇడ్లీతో ప్రాబ్లం ఏంటంటే బాగా నెయ్యి, కొబ్బరి పచ్చడి ఇలాంటివన్నీ వేస్తారు. అలా కాదు, మీరు బాబాయ్ హోటల్ ఇడ్లీలాగా పల్చగా ఉండాలి. ఆ తర్వాత దీన్ని వెజిటబుల్ క్లియర్ సూప్తో తినాలి. అంటే ఒక సాంబార్ అనుకోండి, కాకపోతే సాంబార్లో మళ్ళీ అన్నీ దట్టించి వేస్తారు. అట్లా కాకుండా వెజిటబుల్ క్లియర్ సూప్ లాగా మిరియాల చారులాగా ఉండాలి. ఇలాంటివి ఒక 2 లేదా 3 ఇడ్లీలు తినేయండి. దీంతో మీకు బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. ఇక అతి ముఖ్యమైనది లంచ్. 1, 2 1 గంటకి లేదా 1 గంట 2 మధ్యలో దీన్ని లంచ్ని మీరు ముగించాలి. ఇది చాలా ముఖ్యం. చపాతీలు తినండి. మల్టీగ్రెయిన్ ఆటాతో చేసిన చపాతీలు అయితే ఇంకా మంచిది. 1 లేదా 2 అప్పడం సైజులో ఉండాలి. దీనికి ఒక కటోరీ మీ ఇష్టమైనటువంటి ఒక సబ్జీ ఏదైనా కూర అయితే ఈ కూర బీరకాయ, పొట్లకాయ, సొరకాయ, వంకాయ, బెంగళూరు మిరప ఇలాంటివే ఉండాలి. అంతేగాని డీప్ ఫ్రైలు ఉండకూడదు. ఒక కటోరీ అంటే ఒక గిన్నె, 1 లేదా 2 అప్పడం సైజు మల్టీగ్రెయిన్ ఆటాతో చేసిన చపాతీలతో ఒక కటోరీ కూర. అలాగే సలాడ్ కూడా తినండి, 160 గ్రాములు సలాడ్, ఇదొక ఆప్షన్. లేదు అంటే చనా మసాలా, అంటే మన శనగలు ఉంటాయి కదా, దీన్ని నానబెట్టి దీన్ని కాస్త మసాలా అన్నీ వేసి చక్కగా దీంట్లో ప్రోటీన్ ఉంటుంది. దీన్ని ఒక కటోరీ అంటే ఒక గిన్నె వరకు తినొచ్చు. దీన్ని ఆలివ్ నూనెతోటి ప్రాసెస్ చేయాలి. అంటే ఆలివ్ నూనె గార్నిష్ చేసి ఈ చనా మసాలా మీద తినాలి. ఇలాగ దేనితోటైనా మీరు తినొచ్చు. మీ లంచ్ పూర్తి అయిపోయింది. ఇక సాయంత్రం స్నాక్ అంటే దాదాపుగా 5ంటికి. ఇక్కడ మీరు గమనించారా, ఫ్రీక్వెంట్గా మనం తింటున్నాం అంటే క్రేవింగ్ అనేది ఉండదు, హ్యాపీగానే ఉంటుంది.
దీనికి ద్రాక్ష పళ్ళు తినండి. 15 లేదా 20 ద్రాక్ష, నల్ల ద్రాక్ష అయితే మంచిది. లేదా మఖానా అని ఈ కమలా గింజలు ఉంటాయి. ఈ తామర గింజలని ఈ మధ్య మీకు దొరుకుతున్నాయి. ఇవి చూడటానికి ఇట్లాగా ఉబ్బెత్తుగా ఉండి పాప్కార్న్ లాగా ఉంటాయి. వీటిని ఒక 20 గ్రాములు తినచ్చు. లేదా ఒక 200 గ్రాములు బొప్పాయి తినచ్చు, బొప్పాయి ముక్కలు. లేదా పుచ్చ ముక్కలైనా 200 గ్రాముల వరకు తినండి. ఇది ఈవినింగ్ స్నాక్. ఇక అతి ముఖ్యమైనది డిన్నర్. ఇది 7-8 మధ్యలో మీరు డిన్నర్ ముగించాలి. చూసారా, 7, 8, 9 లేట్ నైట్ కాదు. దీన్ని మీరు ఎలా చేస్తారంటే బియ్యం పెసరపప్పు కలిపి కిచిడిలాగా వండుకోండి, 160 గ్రాములు. ఇదొక పద్ధతి. లేకపోతే ఇంకొక పద్ధతి ఏంటంటే గోధుమ రవ్వ ఉప్మా, అంటే వెజిటబుల్ దాలియా అంటారు. ఆ గోధుమల్ని స్ప్లిట్ చేసి దొరుకుతాయి, బరగ్గా కొంచెం లావుగా ఉంటాయి గోధుమ రవ్వ ఉప్మా. ఈ గోధుమ రవ్వతోటి ఉప్మా తయారు చేసుకొని దీన్ని ఒక 160 గ్రాములు తినొచ్చు. లేదా ఈ వెజిటబుల్ ఓట్స్, దీన్నైనా 160 గ్రాముల వరకు తినొచ్చు, ఉడికిచ్చినటువంటి వెజిటబుల్ ఓట్స్. ఇలాగా. అయితే దీంతో పాటుగా కొన్ని పాటించాలి. ఉదాహరణకు నిర్జలీయత రాకుండా చూసుకోవాలి, డీహైడ్రేషన్ అనేది రాకూడదు. కాబట్టి ప్రతిరోజు కూడా 3 నుంచి 4 లీటర్ల నీళ్లు తాగాలి. అలాగే ఇంకో కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి, వీటిని మీరు గమనించాలి. ఈ వైట్ పాయిజన్స్ అంటారు, అంటే ఏమిటి? చక్కెర, అలాగే ఉప్పు, మైదా. మెయిన్గా చక్కెర, ఉప్పు వీటిని బాగా తగ్గించేయండి, అసలు తీసుకోకపోతే మంచిది. అలాగే రోజుకి ఒక అరగంట పాటు ఎక్సర్సైజ్ చేస్తూ ఉండండి. ఇవన్నీ చేస్తే మీరు కోరుకున్నటువంటి వెయిట్ని మీరు సాధించవచ్చు. 1 కాదు, 2 కాదు, 5 నుంచి దాదాపు 10 కిలోలు బరువు వరకు మీరు కేవలం నెల రోజుల్లో తగ్గొచ్చు ప్రయత్నం చేస్తే. ఇలాగా మీకు ఇష్టమైనటువంటి డ్రెస్లోకి మీరు ఒదిగిపోవచ్చు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతో ఆ విషయం మీకు తెలియటం కోసం బెల్ బటన్ క్లిక్ చేయండి. అన్నిటికంటే ముఖ్యంగా ఇలాంటి చక్కటి అద్భుతమైన విషయాలు 10 మందికి ఉపయోగపడటం కోసం ఈ వీడియో తాలూకు లింక్ని మీ సర్కిల్స్తో షేర్ చేసుకోండి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling, stay safe. Love you all. శుభం.